సో నేను లేను కనీసం మీరు ముగ్గురు చెప్పాలి కదా ఆ రోజు ముందు రోజు ఆలపాటి రాజా గారును రఘురామ్ గారు నాకు ఫోన్ చేసి మీరు వస్తున్నారంటే నేను అని చెప్పాను ఎందుకంటే అధినేత వస్తున్న సభకు నేను రాకుండా ఉంటాను మీరు అయితే రేపు సన్నాహ సభకు ఏర్పాట్లు చేయాలి మీరు గైడ్ చేయాలి దాన్ని రెండు అంటే వెళ్ళా ఆ రోజు కూడా అప్పుడు నేను వెళ్ళేవాడిని కాదు వెళ్ళిన తర్వాత రౌడీ మొక్కలతో నన్ను కొట్టించాలని చూశారు మా వాళ్ళందరూ కలిసి అడ్డం పడి నన్ను రక్షించుకున్నారు పోలీసులు కూడా చాలా యాక్టివ్గా ఉండి నన్ను రక్షించుకున్నారు అంటే నా కుటుంబంలోనే చిచ్చిపెట్టి నా నా కుటుంబ సభ్యుడితోనే నన్ను కొట్టించాలని కూడా మరి లోకేష్ గారు ఎందుకు అనుకున్నారు నాకే అర్థం కాల నేనే నేనేం చేశాను ఈ పార్టీకి ద్రోహం చేశాను నేనేం తప్పు చేశాను తొమ్మిదేళ్లలో తొమ్మిదిన్నర ఏళ్లలో నేను చేసిన తప్పు ఒకటి చూపించండి పార్టీ పట్ల కానీ విజయవాడ పట్ల కానీ విజయవాడ ప్రజల పట్ల కానీ ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నారు ఎందుకు నన్ను అవమానపరచాలనుకుంటున్నారు ఏం మీరు మీరు జైల్లో ఉంటే నేను మీకు అండగలేనా మీ కుటుంబానికి అనగా నిలబడ్డా కదా సో ఇవన్నీ చూస్తే చంద్రబాబు మోసగాడని చెప్పి ఈ ప్రపంచాన్ని తెలుసు కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా దగాలు చేస్తా కుటుంబాల మధ్య ఇచ్చి పెడతా ఈ రకంగా చేయడం అనేది భాగం కాదు సరే ఆ రోజు రాజీనామా లేక సబ్మిట్ చేస్తా అని చెప్పి అని ఇవాళ మెయిల్లో పంపిస్తా స్పీకర్ గారికి అట్లాగే నా పార్టీ రాజీనామా లేక కూడా అది పంపించగానే ఇది కూడా పంపిస్తారు అట్ ది సేమ్ టైం మర్యాదపూర్వకంగా మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది ఆయన అనేక ప్రోటోకాల్ అనేక సార్లు విజయవాడ వచ్చారు సభకి యాక్చువల్గా నేను అటెండ్ అవ్వాలి ఎందుకంటే ఒక ఎంపీగా గవర్నమెంట్ ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి వస్తాము నేను అటెండ్ అవ్వాలి అది నా బాధ్యత హక్కు కూడా కానీ ఏ రోజు పార్టీ నన్ను అటెండ్ అవ్వద్దు అని చెప్పడం వల్ల నేను అటెండ్ అవ్వలేకపోయాను ఇవాటి వరకు ఒక్కసారి మాత్రం రాష్ట్రపతి వచ్చినప్పుడు రాజ్భవన్లో కలిసి నేను విష్ చేశాను ఆయన అంతే తప్ప నేను ఇంతవరకు ఆయన ఎప్పుడు డైరెక్ట్గా కలవడం జరగలేదు ఫోన్లో కూడా మాట్లాడలేదు ఈ అడేలో బాగా రిసీవ్ చేస్తున్నారు ఆయన నన్ను ఖచ్చితంగా మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి ఆయన చెప్పారు కాబట్టి నేను పార్టీకి రామని నుంచి చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ పడింది సో నా నిర్ణయాలు నేను తీసుకుంటా ఒకటైతే గ్యారంటీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు దాంట్లో డౌటే లేదు ఈ రాష్ట్రానికి పనిచేయడానికి వ్యక్తి అతను సరే జనం దేవుడు అనుకుంటారా లేదా కులపరంగా అనుకుంటారా మీడియా పరంగా అనుకుంటారా లేదా మరి ఎందుకు అనుకుంటారా అది ఇది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి పేదల పక్షపాతి ఏ డెవలప్మెంట్ అనుకుంటారా కోవిడ్ వల్ల కొన్ని కారణం రెండేళ్ళు భారతదేశమే ఇబ్బంది పడింది ప్రపంచమే ఇబ్బంది పడింది భారతదేశం కూడా ఇబ్బంది పడింది సరే డెవలప్మెంట్ అడిగా ఉంది కానీ ప్రజలను హ్యాపీ బయట దాంట్లో దాదాపు రెండు లక్షల కోట్ల చిల్లర వాళ్ళ వరకు సంక్షేమం ఇచ్చారు ఆయన ఇంకా ఇస్తానికి కమిట్మెంట్ ఉన్నారు చర్చ చూ చాలాసేపు మాట్లాడటం జరిగింది సో నాకు బాగా నచ్చారు ఆయన నచ్చినే కాదు ఆయన ఆయన పథకాల చూస్తున్నాం వింటున్నాం సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేస్తాను నేను ఒకటండి నేను రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నేను టికెట్ అడగల ఎప్పుడు కూడా ఆయన ఆయన గేట్ ముందు నుంచి ఉన్నా డోర్ ముందు ఉన్నా నేను ఎప్పుడు చంద్రబాబు అని టికెట్ అడగల పంతొమ్మిదిలో అడగల అట్లా నేను ఆయన కూడా నేను ఎప్పుడు టికెట్ అడగలేదు నాకంట నాకు ఏంటంటే నాకు విజయవాడ అంటే పెద్ద ప్రేమ మీ అందరూ కూడా తెలుసు అది ఆ విషయం విజయవాడ అంటే పై చచ్చిపోతాను నేను నాకు కావాల్సిన విజయవాడ డెవలప్మెంట్ విజయవాడ ప్రాంత ప్రజల మంచి చేయడం అందుకే టాటా అందించినా గట్టిగా లేని కాళ్ళు పట్టుకుని నువ్వు వద్ద చంద్రబాబు నాయుడు గారు ఆఖరికి విమానాశ్రయం కూడా నేనే ఎందుకంటే ఆయన ఐదు వేల ఎకరాల్లో ఇక్కడ కట్టుకుందాం అనుకున్నాడు ఈ నాగార్జున యూనివర్సిటీ దగ్గర సార్ అది అవ్వదు తర్వాత ముందు ఒక మన మినిస్టర్ కూడా మన మినిస్టర్ ఉన్నాడు సివిల్ ఏవియేషన్ సెంటర్ ఆఫ్ జైట్లీ గారు వాళ్ళు అంటే నాకు సపోర్ట్ ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సునీస్ చౌదరి గారు లేకపోతే ఆ ఎయిర్పోర్ట్ కూడా ఉండేది కాదు సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపిస్తుంది నేను తీసుకొచ్చి సెంటర్ గవర్నమెంట్ ఇచ్చాను ఇంక్లూడింగ్ టాటా ట్రస్ట్ కానీ ఏదన్నా కానీ అరుణ్ గారికి తెలుసు టాటా ట్రస్ట్ అంత చేసాం మేము అంతలో అన్ని విలేజెస్లో అడగే ఫ్లైఓవర్స్ కానీ ఏదన్నా కానీ అది నేను కేంద్రం నుంచి తెచ్చింది ఆయన ఒక వన్ చెప్తా ఆయనకి విజయవాడ పట్ల చెప్తుంది లేదు ఆయన ఏంటంటే షాజిహాన్ తాజిబాల్ కట్టాను నేను అమరావతి కట్టాను షాయిహాన్ తాజ్మహల్ కట్టాడు కదా ఎవరు కట్టారు తాజ్మహల్ అంటే షాయిహాను అమరావతి ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు కట్టాలనే ఇది తప్ప విజయవాడ పట్ల ఆయన చిత్తశుద్ధి లేదు తెలిసేప్పుడు అది ఒక వంద కోట్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చింది చేసింది నేను మొదటి నుంచి చెప్తున్నా నేను ఆయన చెప్పేవాడిని సార్ విజయవాడ ఈజ్ అ రియాలిటీ విజయవాడ ఈజ్ అ రియాలిటీ అమరావతి ఈజ్ యువర్ డ్రీమ్ విచ్ హ్యాస్ టు బీ కన్వర్టెడ్ ఇన్ యువర్ రియాలిటీ అది అవ్వదు సార్ గిఫ్ట్ సిటీ గిఫ్ట్ సిటీ కట్టారు ప్రధానమంత్రి గారు ఇంకా చాలా చాలా ఇబ్బంది ఉంది అక్కడ ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి ఒక ఢిల్లీ వదిలిపెట్టి ఎన్సిఆర్ వదిలిపెట్టి అహ్మదాబాద్ వదిలిపెట్టి బాంబే వదిలిపెట్టి పూణే వదిలిపెట్టి చెన్నై బెంగళూరు హైదరాబాద్ కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్ ఎవరన్నా దేనికి వస్తారు ఇవన్నీ అవ్వవు సార్ ముందు విజయవాడ గుంటూరు ఇవన్నీ చేసుకున్నాం అని చెప్పి ఎన్నో సందర్భాల్లో కన్ఫిడెంట్ అయ్యాను కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని నీకేం తెలీదు అని చెప్పి నన్ను తోస్తే వాళ్ళు ఓకే నా పని నేను ఏదో సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నా నా విజయవాడ కోసం చేసుకున్నా ఓకే నా నేను హ్యాపీ నా విజయవాడ పెళ్ళి హ్యాపీ నేను నన్ను వాళ్ళు ఓన్ చేసుకున్నారు వాళ్ళు నేను ఓన్ చేసుకున్నా రెండోసారి యాంటీవే కూడా నన్ను గెలిపించారు దానికోసం నేను కష్టపడాలి కష్టపడుతున్నాను ఇంకా కష్టపడతా సో నేను అనేది ఏంటంటే నేను ఎప్పుడు ఆయన్ని టికెట్ ఆడగల ఈయన్ని టికెట్ ఆడగల సో నేనైతే జగన్ కార్తో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా సేల్ చేస్తాను ఆయన ఏ బాధితులు చెప్తే చేస్తాను